తెలంగాణలో రాజకీయంగా అగ్గిరాజేసింది హైడ్రా. హై ప్రొఫైల్ వ్యక్తులకు చెందిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా ఈ ఉదయమే కూల్చివేయడం ప్రారంభించింది. దీనికి సంబంధించిన Breaking News ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ మాదాపూర్ లో ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేస్తున్నారు అధికారులు. హైడ్రా బృందం అక్కడికి చేరుకుని తెల్లవారుజాము నుంచే ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేస్తున్నారు. భారీ బందోబస్తు మధ్య ఈ కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. నటుడు నాగార్జునకు సంబంధించింది ఈ ఎన్ కన్వెన్షన్. రెండు వేల పదిలో దీన్ని ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. రెండు వేల పద్నాలుగులోని జీహెచ్ఎంసీ అలాగే హైకోర్టు నుంచి కూడా నోటీసులు వచ్చాయి. ఎన్క్రోచ్మెంట్ జరిగింది అని చెప్పి తుమ్మిడికుంట చెరువు కబ్జా చేశారని ఆరోపణలు వచ్చాయి. చెరువులో మూడున్నర ఎకరాలు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ ని నిర్మించారని కంప్లైంట్స్ వచ్చాయి. మొత్తం పది ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మాణం జరిగింది. అయితే మూడు ఎకరాలు చెరువులో కబ్జా చేసి నిర్మించారని ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు హైడ్రా చర్యలు తీసుకుంటుంది. ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేస్తోంది. భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు జరుగుతున్నాయి. నటుడు నాగార్జునకు సంబంధించింది ఈ ఎన్ కన్వెన్షన్. దీనిలో వెడ్డింగ్ ఈవెంట్స్ ని సెలబ్రేట్ చేసుకోవడానికి, ఫంక్షన్స్ జరుపుకోవడానికి ఉపయోగిస్తూ వస్తున్నారు రెండు వేల పది నుంచి కూడా. ఇప్పుడు మనం ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలకు సంబంధించిన దృశ్యాలే మనం చూస్తున్నాం.